హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి టాపిక్ గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాం. ఆ టాపిక్ ఏంటంటే అందరూ టెన్షన్ పడుతున్న టాపిక్, అందరూ కంగారు పడుతున్న టాపిక్. అందరికీ ఆల్మోస్ట్ అర్థమైంది అనుకుంటా. తమ్నైల్ చూడంగానే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. దాని గురించి ఇవాళ నేను ఫుల్ డీటెయిల్స్ చాలామందికి తెలియజేయాలనుకుంటున్నాను. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన దాని వరకు నేను చెప్తానండి. రిమైనింగ్ ఎవరైనా మీకు తెలిసింటే మీరు కూడా నాతో షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలిసింది ఇవాళ నా ఫ్రెండ్స్కి, నా కొలీగ్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి క్లియర్గా తెలుసుకుందాం. యూట్యూబ్ ఈ మధ్య కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. రేపటి నుంచి యూట్యూబ్లో కొత్త అప్డేట్స్ మొదలవుతున్నాయి. అందరిలో టెన్షన్ మొదలైంది, అవునా కాదా? చాలామంది టెన్షన్ పడుతున్నారు, నా ఛానల్ ఉంటుందా లేదా, నా ఛానల్ పోతుందేమో, నేనేం చేయాలి ఇప్పుడు, ఇదేం చేయాలి. ఫస్ట్ దీనికి అంతటికీ కారణం ఏంటి? మనం తీసుకున్న డెసిషన్, అవునా కాదా? ఫస్ట్ మనం తీసుకున్న డెసిషన్ రాంగ్. ఈజీగా అందరికీ డబ్బులు వచ్చేస్తున్నాయి కదా యూట్యూబ్లో, మనం కూడా సంపాదించేద్దాం అని చాలామంది ఆలోచించి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ వచ్చారు. అలా కాదు కదా, దానికంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇవేమి కొత్త రూల్స్ కాదు, ఇంతకు ముందు నుంచి ఉన్న రూల్సే, బట్ ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్ చేశారు. ప్రతి ఒక్కరూ దారిలో పోతూ వీడియో తీయడం, డక్కన అప్లోడ్ చేయడం, ఎలా పడితే అలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. అలా ఇక నుంచి కుదరదు అని చెప్పింది యూట్యూబ్. టక్కన అక్కడే వీడియో తీసి ట్రైన్ వెళ్తుంటే టప్పీమని వీడియో తీసి టప్పీమని అప్లోడ్ చేయడం కాదు, దానికంటూ ఒక టాపిక్ పెట్టుకొని దాని గురించి డిస్కస్ చేయాలి. అలా దాని వాయిస్ తీసేసి ఎడిటింగ్ చేసుకొని దాని క్లిప్ సరిగ్గా పెట్టుకొని వాయిస్ ఓవర్ ఇస్తేనే యాక్సెప్ట్ చేస్తుంది. లేదు ఊరికే ఎటు నచ్చినట్టయితే అటు వీడియో తీస్తే not accepted అని చెప్పేసింది. అలాగే ఇంకోటి ఏఐతో ఇప్పుడు అన్నీ జరిగిపోతున్నాయి. ఈ వాయిస్ ఇస్తుంది, వీడియోస్ అన్నీ చేస్తుంది. ఏఐ కూడా చాలా వరకు అవి యాక్సెప్ట్ చెయ్యము, ఇన్ఎలిజిబిలిటీకి వెళ్తారు అని చెప్పారు. కొంతమంది ఎవరైనా ఒకవేళ మానిటైజ్ అయినా వాళ్ళకి అమౌంట్ వచ్చే ఛాన్స్ తక్కువ, అవునా కాదా? నాకు తెలిసినంత వరకు అయితే అమౌంట్ వాళ్ళకి రాదు, పేమెంట్ వచ్చే ఛాన్స్ ఉండదు. ఏంటి ఏఐ వీడియోస్ చేసిన వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి యూట్యూబ్ ఇక నుంచి ఇన్కమ్ ఇవ్వను అని చెప్పేసింది. అదొకటి. ఇంకోటి ఏంటంటే రియాక్షన్ వీడియోస్. చాలామంది ఏమన్నా ఒక కామెడీస్ కానీ, ఏదన్నా ఒక డైలాగ్ కానీ, ఒక పొలిటీషియన్ కానీ ఎవరైనా ఏమైనా మాట్లాడితే దానికి వీళ్ళు ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు. వాళ్ళ స్క్రీన్ సగం వీళ్ళ స్క్రీన్ సగం పెట్టి వాళ్ళ దానికి అవునా, పోరా, నిజమా అనేసి ఏదో ఒక ఫన్నీ మూమెంట్స్ కానీ ఇంకోటి కానీ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళవి కూడా యాక్సెప్ట్ చెయ్యము అని చెప్పేసింది యూట్యూబ్. అలాగే ఇంకోటి ఏంటి, ఏవైనా హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ ఇంకా పొలిటీషియన్స్ కానీ వాళ్ళ వైఫ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పిక్స్ తీసుకొచ్చి ఒక మ్యూజిక్ సాంగ్ ప్లే చేసేసి దాన్ని యాడ్ చేసేసి పెట్టేస్తే మిలియన్స్లో వ్యూస్ వచ్చాయి, నాకు మానిటైజేషన్ అయిపోయిందిలే, don't worry అనుకుంటుంటారు చూడు. అలాంటి వాళ్ళకు కూడా ఇక నుంచి ఇన్కమ్ రాదు అని చెప్పేసింది. కరెక్ట్గా మెయిన్ ఏం చెప్పింది, మీ ఓన్ కంటెంట్ ఉండాలి, మీ ఫేస్ కనిపించాలి. స్ట్రిక్ట్గా వచ్చిన రూల్ ఏంటంటే ఇప్పుడు మీ ఫేస్ కనిపించాలి, మీరు మీ వాయిస్ సొంతంగా ఇవ్వాలి, మీరు వీడియో తీసిన ప్రతి కంటెంటు యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరికి దాంట్లో సంబంధించి కొంచెమైనా కంటెంట్ యూస్ఫుల్గా ఉండాలి. ఇది చూస్తున్నామంటే దాంట్లో ఏదో ఒక మంచో చెడో ఇన్ఫర్మేషన్ అనేది జనాలకి తెలియాలి, అంతేకాని ఏదో టైంపాస్కి వీడియో తీసామా అప్లోడ్ చేసామా అన్నట్టుగా ఉండకూడదు అని యూట్యూబ్ స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టింది. మెయిన్ మనం ఎంచుకోవాల్సిన థీమ్ ఏంటి, మన ఓన్ కంటెంట్, మనము ఓన్గా వీడియోస్ చేయాలి, మనకు చేతనైంది. అది నువ్వు గుడి తీ, గోపురం తీ, ఏమైనా తీ, మనం గుడికి వెళ్ళినప్పుడు వీడియో తీసుకోవచ్చు, బట్ అది తీసినట్టుగా పెట్టకూడదు. తీసి దానికంటూ కొంచెం ఎడిటింగ్. మెయిన్ పర్ఫెక్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ చెప్తున్నది ఏంటంటే వీడియో తీసినట్టుగా పెట్టడం వల్ల నో యూజ్. ఇలా ఎవరైనా పెడతారు, ఏమి క్లారిటీ, వీడియో క్లారిటీ పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్తుంది యూట్యూబ్. అంటే వీడియో తీసే క్లారిటీ బాగుండాలి, అలాగే వీడియో ఎడిటింగ్ కానీ ఇంకోటి కానీ పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడే ఓకే చేస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి మనం చేసే ఎడిటింగ్లో మాడిఫై చేసుకోవాలి. ప్లస్ మనం మెయిన్గా ఎంచుకోవాల్సింది ఏంటంటే మన సొంత, మనకు చేతనైంది, అది ఏ థీమ్ అయినా మీకు నచ్చిన థీమ్. మీరు టైలరింగ్ చేస్తున్నారా, టైలరింగ్ గురించి చెప్పండి. మీరు కుకింగ్ చేస్తున్నారా, కుకింగ్, మీ daily life time, daily details, మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, suggestions and tips and tricks, ఇలాంటివన్నీ యూజ్ అవుతాయి. బట్ don't worry, అలాంటి వాళ్ళు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మెయిన్గా రియాక్షన్ వీడియోస్, అలాగే ఏఐ, ఏవైనా మ్యూజిక్ ప్లే చేసినోటి, మెయిన్ వీడియోస్ కూడా చాలామంది ఎమోషనల్ వీడియో పెట్టారు అంటే దానికి ఏం చేస్తున్నారంటే ఎమోషనల్ మ్యూజిక్ పెట్టేసి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసి ప్లే చేసేస్తున్నారు. కాపీరైట్ మ్యూజిక్ డౌన్లోడ్ చేసుకోవడం, దాన్ని మ్యూజిక్ ప్లే చేయడం, వీడియో పెట్టేయడం, ఇలా పెట్టడం వల్ల కూడా ఇంకా యాక్సెప్ట్ చెయ్యము. ఎందుకంటే యూట్యూబ్లో ప్రతి ఒక్కరు ఇలా ఇన్కమ్ తీసుకునే మ్యాక్సిమం వరల్డ్ వైడ్లో 30 to 40% ఇలాంటి ఛానల్స్ ఉన్నాయంట. ఏఐ ద్వారా కానీ, అదే ఎక్స్ప్రెషన్స్ రియాక్టెడ్ వీడియోస్ కానీ ఇలా చేయడము, అలాగే ఎవరైనా యాక్టర్స్ వీడియోస్ పెట్టడము, వేరే స్టోరీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడము, న్యూస్ మెయిన్గా ఇంకో విషయం ఏంటంటే న్యూస్ రిపోర్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ని తీసుకొచ్చి డౌన్లోడ్ చేసి ఇక్కడ అప్లోడ్ చేస్తుంటారు. అలా చేయకూడదు అని చెప్పి యూట్యూబ్ చెప్పింది. వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి అలా చేస్తే not accepted. అలాగే మనం తీసిన వీడియోనే మెనీ టైమ్స్ జస్ట్ చిన్న చేంజ్ చేసేసి మెనీ టైమ్స్ రిపీట్ చేయొద్దు అని చెప్పింది. ఎక్కువ సార్లు మళ్ళీ అదే అదే రిపీట్ చేసినా not accepted. మీరు ఖచ్చితమైన కంటెంట్ ఉండాలి, మీ ఓన్ వాయిస్ ఉండాలి. మెయిన్ చెప్పింది ఏంటంటే ఇదే, మీరు మీ ఫేస్ కనిపించాలి, మీరు ఓన్గా మాట్లాడాలి, మీ కంటెంట్ ఎంచుకోండి. మీ ఎప్పుడైనా అదే ఎవరు కూడా ప్రతి యూట్యూబర్ కానీ ప్రతి ఒక్కరు చెప్పింది ఏంటంటే మెయిన్ థింగ్ ఏంటి, మీ ఓన్ కంటెంట్, మీ ఓన్ వాయిస్ని యూజ్ చేయండి. ప్రతిసారి నాకు కూడా ఇచ్చిన సలహా అదే అండి. అందరూ కూడా ఇచ్చిన సలహా ఏంటంటే మీ సొంత కష్టార్జితం అంటారు కదా, ఇప్పుడు మనం సొంతంగా కష్టపడి సంపాదించుకోవాలి అని యూట్యూబ్ పెట్టుకున్నాం. అలాగే సొంతంగా కష్టపడడం అంటే ఏంటండి, ఎవరిదో వీడియోస్ తీసుకొచ్చి ఇక్కడ అప్లోడ్ చేయడం కాదు. మన ఓన్ కంటెంట్, మన చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ కానీ షాప్స్, ఎనీథింగ్, మీ చుట్టుపక్కల ఒక హోమ్ టూర్ కానీ ఏవైనా కూడా చేసేయండి. చేసి తర్వాత ఇంటికి వచ్చి దాన్ని క్లియర్ కట్గా వీడియో ఎడిట్ చేసుకొని దానికంటూ ఒక పర్ఫెక్ట్ వాయిస్ ఇచ్చి మంచిగా తమ్నైల్ పెట్టి జనాల్ని అట్రాక్ట్ చేయండి. అప్పుడు మీకు ఈజీగా మన కష్టార్జితం ఎక్కడికి పోదు. కాబట్టి ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. లైవ్ అప్డేట్స్ అంటారా, లైవ్ మ్యాక్సిమం ఎవరు కూడా అంటున్నారు కదా, లైవ్ వల్ల కొంచెం టెన్షన్ సఫర్ అవుతున్నారు అందరూ, లైవ్స్ ఏంటో ఫేస్ లైవ్ పెట్టాలి అవి అని. నాకు క్లియర్ కట్గా దీని ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు, ప్లీజ్ నిజంగా చెప్తున్నాను. లైవ్ ఇన్ఫర్మేషన్ లైవ్ ఫేస్ లైవే చేయాలి అనేది నా ఉద్దేశం. ఆల్మోస్ట్ మనము ఫేస్ లైవ్ చేస్తే మనకి ఎప్పటికి కూడా లైఫ్ టైం. ఫ్యూచర్లో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా రావచ్చేమో, యూట్యూబ్ నుంచి కొత్త అప్డేట్ ఏమైనా రావచ్చేమో. లైవ్స్ కూడా కంపల్సరీ ఫేస్ లైవ్ చేయాలి, లైవ్లో కూడా ఏదో ఒక కంటెంట్ కంపల్సరీ ఉండాలి అని ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మనం ముందే రియాక్ట్ అయ్యి ఫేస్ లైవ్స్ చేసుకుంటూ మంచిగా మన ఛానల్ని గ్రోత్ చేసుకోవడం చాలా బెటర్ అని నేనైతే చెప్తాను. 1 అవర్ కానీ అది హాఫ్ అన్ అవర్ కానీ మనం మన ఫేస్ లైవ్తో మన ఫ్రెండ్స్తో హ్యాపీగా సరదాగా మాట్లాడుతూ ఏదైనా ఒక కంటెంట్ ఎంచుకొని టాపిక్ మాట్లాడడం బెస్ట్ ఆప్షన్ అని అయితే నేను చెప్తాను. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను చెప్పిన వీడియో అర్థమైంది కదా మీ అందరికీ. మ్యాక్సిమం ఎవరు కూడా టెన్షన్ పడద్దు. కంటెంట్ చెప్పిన ఇన్ఫర్మేషన్ అందరికీ అర్థమైంది కదా, ఎవరు కూడా టెన్షన్ పడకండి. మీకు మీరు చేసుకునే వీడియోస్ యాజ్ యూజువల్గా చేసుకుంటూ పోండి. బట్ ఇవి నేను చెప్పినాను కదా కొన్ని, వాటి గురించి అయితే మాత్రం కొంచెం ఆలోచించండి. అవి చేస్తూ ఉంటే మాత్రం ఇప్పటి నుంచైనా అవాయిడ్ చేసుకొని ఖచ్చితంగా ఇంక నుంచి మీ ఫేస్ కనిపిస్తూనో మీరు ఏదైనా మీ సొంతంగా మీరు చేసేకి ట్రై చేయండి, అంతేనా? ఓకేనా? మరి ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకే మరి బాయ్, ఉంటా.